హలో అండి, welcome back to my channel. మీకు థంబ్‌నెయిల్‌లో అర్థమై ఉంటుంది కదా, నేను ఏ ప్రోడక్ట్ ఆర్డర్ పెట్టాను, అది ఎలా పగిలింది, ఏంటి, ఎంత మనీ లాస్ అయింది, ఏంటి అనేది అయితే డీటెయిలింగ్‌గా ఇప్పుడైతే చూద్దాము. చూడండి, ఇక్కడ మనకు వచ్చిన ప్రోడక్ట్ అయితే ఇదనమాట. టోటల్‌గా మొత్తం బాటిల్ మొత్తం పగిలిపోయింది. మీరు ఇక్కడ చూడొచ్చు, పూర్తిగా సగం బాటిల్ పగిలిపోయింది. పైన వరకు సగం బ్రేక్ అయిపోయింది అనమాట. పైన పార్ట్ పైనగా ఉంది, కింద గ్లాస్కున్న ముక్కలన్నీ కూడా కింద ఉన్నాయి. అవి కూడా ఇప్పుడు చూద్దాము. అయితే అసలు వాళ్ళు ఇది ఎలా డెలివరీ చేశారో, అంటే ప్రోడక్ట్ అనేది ఎలా ఇచ్చారో ఏమో కానీ, ఇలాంటి గ్లాస్ ఐటమ్స్ ఉన్నప్పుడు ప్రోడక్ట్ అనేది వాళ్ళు చాలా జాగ్రత్తగా ప్యాక్ చేయాలి. కానీ అలా ప్యాక్ చేయలేదు. మరి ఈ ఏజెంట్స్ ఉంటారు కదా, డెలివరీ ఇచ్చే ఏజెంట్స్, వాళ్ళ దగ్గర పగిలిపోయిందో లేకపోతే మనకి పైనుంచి వచ్చేటప్పుడే మధ్యలో బ్రేక్ అయిందో ఏమైందో తెలియదు. కానీ టోటల్గా అయితే మనకి ప్రోడక్ట్ అనేది ఫుల్ డ్యామేజ్ అయిపోయింది అనమాట. చూడొచ్చు, ఇక్కడ నాకు మనీ కూడా లాస్ అయింది చాలా. ఇక్కడ చూడండి, గ్లాస్కున్న బ్రేక్ అయిపోయిన ముక్కలు కూడా చూడొచ్చు గ్లాసువి. సో మొత్తం బాటిల్ మొత్తం ఈ విధంగా అయితే పగిలిపోయిందనమాట. సో ఈ బాటిల్ అయితే ప్యాక్ చేసి ఒక అట్ట లాంటిది ఇస్తారు కదా, సో అదంతా తడిచిపోయింది. అంటే బాటిల్లో ఉన్న లిక్విడ్ అంతా బయటకు వచ్చేసి ఆ అట్ట బాక్స్ మొత్తం పీల్చేసుకునింది అనమాట. పీల్చేసుకొని అదంతా చండాలం అయిపోయి బాగా అంతా వరస్ట్గా అయిపోయిందనమాట. అసలు నేను అక్కడ వాళ్ళని అడిగాను, ఇలా బ్రేక్ అయిందండి, ఏంటి దీని పరిస్థితి అంటే, మాకేం తెలియదండి, మీరు కంప్లైంట్ పెట్టుకోండి అన్నారు. ఈ డెలివరీ చేసేవాళ్ళు మన ఐటమ్స్ని వాళ్ళు కొంచెం జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి. చాలామంది బాగానే హ్యాండిల్ చేస్తారు, కానీ కొంతమంది ఉంటారు కేర్లెస్నెస్గా ఇసిరేయడం, అలా చేయడం, అలా చేస్తుంటారు. సో ఏదేమైనా కానీ ఇక్కడైతే ప్రోడక్ట్ అయితే వేస్ట్ అయిపోయింది, డబ్బులు కూడా వేస్ట్ అయిపోయినాయి అనమాట. ఇది ఒక నేను సైట్లో ఆర్డర్ పెట్టాను, దీనికి రిటర్న్ ఆప్షన్ కూడా ఏం లేదు. చూడొచ్చు, నేను అన్నీ అబ్జర్వ్ చేశాను, చెక్ చేశాను, కానీ ఎక్కడ అయితే మనకి రిటర్న్ ఆప్షన్ అయితే లేదు. నేను ఆర్డర్ చేసినవి ఆ వాట్సాప్ చాట్ మొత్తం ఇప్పుడు మీకు చూపిస్తాను. అందులో మనకి రిటర్న్ ఆప్షన్ అయితే లేదనమాట. అయితే నేను సైట్లో ఆర్డర్ పెట్టింది మనకి అమెజాన్ సర్వీస్ ఉంటుంది కదా, సో అక్కడి నుంచి అయితే వచ్చిందనమాట. అంటే అమెజాన్ సర్వీస్ వాళ్ళు ఉంటారు కదా, అమెజాన్ వాళ్ళు డెలివరీ ఇచ్చే వాళ్ళైతే మనకు డెలివరీ అయితే ఇచ్చారనమాట. మరి వాళ్ళ దగ్గర బ్రేక్ అయిందో, మరి ముందే ట్రావెలింగ్లో బ్రేక్ అయిందో, ఎలా అయిందో తెలియదు, కానీ నా దగ్గరికి వచ్చేసరికి టోటల్గా ఈ విధంగా అయితే డ్యామేజ్ అయిపోయింది. అసలు యాక్చువల్గా ఈ ప్రోడక్ట్ ఏంటి అంటే మనకి వెండి ఇత్తడి సామాన్లు క్లీన్ చేసుకోవడానికి ఒక లిక్విడ్ అనమాట. ఇది నేను ఇన్స్టా పేజ్లో చూశాను. ఒక ఇన్ఫ్లుయెన్సర్ ఎవరో చెప్పారనమాట, ఒక లేడీను, వాళ్ళ పేరైతే నాకు గుర్తులేదు. సో వాళ్ళు చెప్పారు, సో పలాని ప్రోడక్ట్ అనమాట ఇది, వాళ్ళ సైటు అవన్నీ చెప్పారు. సో నేను దాంట్లో నుంచి అయితే ఆర్డర్ చేశాను. మీరు ఇక్కడ చూడొచ్చు, కాపరు బ్రాస్ క్లీనర్ చెప్పని ఇచ్చారు కదా, సో అది క్లీన్ చేసుకోవడానికి అని చెప్పేసి నేను ఆ సైట్లో నుంచి ఆర్డర్ అయితే పెట్టాను. ఆ సైటు ఏంటి అంటే హ్యాపీ ప్లానెట్ అనమాట. వాళ్ళ దగ్గర నుంచి అయితే నేను ఆర్డర్ అయితే పెట్టాను. సో ఫైనల్గా మన దగ్గరికి వచ్చేసరికి అయితే ఇలా డ్యామేజ్ అయిపోయి పూర్తిగా వేస్ట్ అయిపోయింది.
అయితే నేను ఆ సైట్‌లో నుంచి ఆర్డర్ పెట్టినప్పుడు వాళ్ళ దగ్గర నుంచి నాకు మెయిల్ వచ్చింది. వాట్సాప్‌కి కూడా మనకి ట్రాకింగ్ అన్నీ వచ్చింది. అయితే అమెజాన్ డెలివరీ పార్ట్నర్ వాళ్ళ దగ్గర నుంచి అయితే మనకు డెలివరీ వచ్చిందనమాట. అమెజాన్ వాళ్ళు అడిగితే ఏమో మీరు రిటర్న్ పెట్టుకోండి, మాకు సంబంధం లేదు అన్నారు. కానీ సైట్‌లో అయితే మాత్రం మనకి ఎటువంటి రిటర్న్ ఆప్షన్ కానీ ఏమీ లేదనమాట. ఏదేమైనా కానీ ఇక్కడ ప్రోడక్ట్ అయితే లాస్ అయిపోయాము. మనీ అయితే లాస్ అయింది. మీరు ఇక్కడ చూడొచ్చు, పేరు కూడా అదిగోండి, హ్యాపీ ప్లానెట్ అని HAPPIPLANET. ఇది సైట్ అనమాట. ఇన్స్టాలో కానీ మీరు యూట్యూబ్లో కానీ చెక్ చేయొచ్చు. వీళ్ళ ప్రోడక్ట్స్ అన్నీ క్లీనింగ్ ప్రోడక్ట్స్ ఉంటాయి. సో అవి చూసి అయితే నేను ఆర్డర్ పెట్టాను. ఇది గ్లాస్ ఐటెం కాబట్టి, అంటే వాళ్ళు గ్లాస్ బాటిల్ పంపిస్తున్నారు కాబట్టి ఆ సైట్ వాళ్ళే ఇంకొంచెం వేరేలాగా ప్యాక్ చేసి ఉంటే బాగుండేదేమో అనిపించింది. అలాగే ఈ మధ్యలో ట్రావెలింగ్ డిస్టెన్స్ ఉంటుంది కదా, సో వాళ్ళు వాళ్ళ దగ్గర నుంచి మన దగ్గరికి వచ్చే మధ్యలో ట్రావెలింగ్లో కూడా ఏదైనా డ్యామేజ్ అయ్యి ఉండొచ్చు. సో మధ్యలో పనిచేసే వాళ్ళు కూడా కొంచెం జాగ్రత్తగా హ్యాండిల్ చేస్తుంటే బాగుండేది. అంతే జనరల్గా ఏంటి అంటే ఎవరి పని వాళ్ళు బాధ్యతగా జాగ్రత్తగా చేస్తే ఎవరికి ఏమీ ఇబ్బంది ఉండదు. ఇలా కేర్లెస్నెస్గా ఉంటే వాళ్ళ కేర్లెస్నెస్ వల్ల ఇంకొకరికైతే ఇబ్బంది కలుగుతుందనమాట. దానికైతే ఇది బెస్ట్ ఎగ్జాంపుల్ అసలు. ఏది ఎలా జరిగినా ఏం జరిగినా కానీ ఇక్కడ ప్రోడక్ట్ అయితే నేనైతే లాస్ అయ్యాను, మనీ కూడా అయితే లాస్ అయ్యాను అనమాట. దీన్ని రికవర్ చేయడానికైతే మన దగ్గర ఇంకెటువంటి ఆప్షన్ లేదు, అంతే ఇంకా వదిలేయడమే. సో ఇది ఈ వీడియో. నాకు నిన్న జరిగిన ఇన్సిడెంట్ నేను చెప్తున్నాను అంతే. మీరు కూడా ఈసారి కొంచెం జాగ్రత్త పడాలి అన్న ఉద్దేశంతోనే చెప్తున్నాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. మన ఛానల్ని ఫాలో అవుతుండండి, మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తుంటాను.